గౌరవ షర్మిలమ్మ గారిని ఒక కామెంట్ చేసిన. ఏమని? అమ్మ నువ్వు కామెంట్ చేస్తున్నావు గౌరవ ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని గతంలో మట్టించిపోయినాడు, ఇప్పుడు సున్నం కొట్టి పోయేదానికి వచ్చినాడని. అమ్మ నీకు కళ్ళు కనపడని భారత యుద్ధంలో భారతము ఉన్నప్పుడు కళ్ళ గంతలు కట్టుకున్నామే ధృతరాష్ట్రుని భార్య గాంధారి అని కామెంట్ చెప్తే, నేను గాంధారి కాదు, మీరే కౌరవులు అనేది, కౌరవులు అని అన్నారు. ఈరోజు పత్రికలో చూసిన, ఈరోజు పత్రికలో వచ్చింది కామెంట్ కూడా. నేను దాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. మేము కౌరవులం కాదు, మేము పనిచేసే గౌరవులం, పనిచేసే గౌరవం ఉన్న వాళ్ళం. ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మేము ఇక్కడ స్థానికంగా కానీ మాతో పాటు ఉండే కార్యకర్తలు అందరూ పనిచేసేవాళ్ళు. మేము పనిచేసి చూపుతున్నాం. ఈ 11 నెలలు పూర్తి కాలే. రేపు 12వ తేదీకి, ఇప్పుడు డేటు 6వ తేదీ, మరొక 6 రోజులకు మేము 11 నెలల కిందటే మేము అధికారం చేపట్టినాం. ప్రమాణ స్వీకారం రోజు మేము చెక్ చేసుకోవచ్చు. అంటే 330 రోజులు కాలే పూర్తి. ఇప్పటికీ ఎన్ని పనులు జరిగినా జమ్మలమడుగులో మీరు విచారించవచ్చు. వాళ్ళ గౌరవ ఆమె రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసినాడు. ఎందుకు? డబుల్ ఇంజన్ లేక. ఆమె కాపురం ఉండేది హైదరాబాద్లో, మరొక కాపురం ఉంది ఆమె సిద్ధరామయ్య బెంగళూరులో. ఎప్పుడో బిల్లులు ఇవ్వడంలే, అభివృద్ధి లేదు. మేము కట్టబోయే అమరావతి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రులు లేక బెంగళూరు ప్రధానం, హైదరాబాద్ ప్రధానం, అంతకంటే మంచి పట్టణం కాబోతుంది అమరావతి. ఆమె గాంధారి. ఆమె సోదే చెప్తే కుదరదు. సోదరికి చెప్తున్నా, నీ సోదే ఉపయోగం లేదు. మీ అన్న మీ చిన్నాయను చంపినది కనుక్కోలేక ఆ రోజు మా మీద ఏడు పేర్చారు సోదరులందరూ, ఆ సోదరీమణులు అందరూ 7 మంది సప్తస్వరాలని విజయమ్మతో పాటు 7 మంది మహిళలు ఈ బుద్ధి తెచ్చుకున్నారు. వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న అందరూ కలిసి ఎక్కువ చేసినారు వివేకానంద రెడ్డి. అది కేసు కూడా కొలిక్కొచ్చింది, కేసు జరగబోతుంది. అదే కాకుండా లిక్కర్ కేసు కూడా మొత్తం బెయిల్ కూడా రద్దయింది. పొద్దు పత్రికల్లో చూసింటారు మీరు, టీవీలో చూసింటారు. ఆ కేసులు బయటకు వచ్చినాయి. రాజశేఖర గారు ఉన్నప్పుడు చేసిన అన్ని కేసులు కొలిక్కొచ్చినాయి. ఈ 1000 రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ అవుట్, ఇక్కడ కాంగ్రెస్ I already out. ఒక్క డిపాజిట్ రాలే ఆమెకు, ఆమెకే రాలే. ఎవరికన్నా డిపాజిట్ వచ్చిందా కాంగ్రెస్ తరఫున? ఎంపీటీసీలు గెలవగలిగిన స్థాయిలో ఉండారా? సర్పంచులు గెలవగలిగిన స్థాయిలో ఉండారా? ఆ కాంగ్రెస్ ఐ లేదు ఇక్కడ, కాంగ్రెస్ వై ఉండదు. వై అంటే వైఎస్ఆర్. కాంగ్రెస్ ఐ ఉండదు, కాంగ్రెస్ వై ఉండదు. 3 పార్టీలు బలపడుతున్నాయి, జనసేన, బీజేపీ మరియు టీడీపీ కలయికతో ఎలక్షన్లు, జమిలీ ఎలక్షన్ రాబోతున్నాయి. కాబట్టి షర్మిలమ్మ కనుక్కోవాలా, మీ ఇంట్లో సమస్యలు 150 ఉన్నాయి మీకు.
మీ ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు, మీ ఇండ్ల కోసం కొట్లాడుకుంటున్నారు. మీరు ఆ ఫైట్ ముందు చేయండి, మమ్మల్ని కాదు అనాల్సింది. మీ ఇంట్లో సమస్యలు మీ ఇంట్లో వాళ్ళనే మామూలుగా ఒకటి సామెత ఉంది, తన పాము తన పిల్లలు తింటే ఆమ్ని ఓరస్ అంటారు. వివేకానంద రెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యులే ఆమ్ని ఓరస్, ఈ పదం రాసుకోండి. ఆమ్ని ఓరస్ అంటే సొంత వాళ్ళను సొంతం తినడం, వాళ్ళ సభ్యులు వాళ్ళే తినేసినారు. మీకే సమస్యలు ఉన్నాయి. మీ పార్టీ ఎలా బలపడుతుంది? మీ రేవంత్ రెడ్డి, మీ సిద్ధరామయ్య, మీ కాంగ్రెస్ ఐ పార్టీని అన్ని చోట్ల వెతకండి, ఏం అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ, ఏం అభివృద్ధి మా పార్టీ ఇక్కడ బీజేపీ పార్టీ సొంతంగా అయితే ఏ విధంగా ఎదుగుతుంది, కూటమి అంటే ఎట్లా. అందుకే మేమందరినీ రిక్వెస్ట్, డబుల్ ఇంజన్ ప్రభుత్వం కావాలని. అంటే పైన కింద రాష్ట్రంలో ఉండాలా, స్థానిక ఎన్నికల్లో ఉండాలా, ఎమ్మెల్యే మన వాళ్ళు ఉండాలా, ఎంపీ ఉండాలా, అందరం కలిస్తే ప్రయత్నం.